హరే కృష్ణ మాతాజీ, అజ్ఞానం అంటే ఏమిటి చెప్పగలరా?
హరే కృష్ణ కృష్ణదాస్, చాలా మంచి ప్రశ్న వేశావు. మనము శాస్త్రయుతంగా దాని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి కనుక అజ్ఞానం అంటే ఏంటి అంటే తాను కాని వస్తువు తానని తలంచటమే అజ్ఞానం. అంటే మనం ఎవరో మనకు తెలియకపోవడమే అజ్ఞానం. అంటే మన నిజ స్వరూపము లేదా మన అస్తిత్వము, మనం ఎవరో మనమే గుర్తించకపోవడమే అజ్ఞానము అంటారు. వాస్తవంగా మనం ఏమనుకుంటాం? ఈ శరీరం అనుకుంటాం, కానీ మనం ఈ శరీరం కాదు. మరి ఈ శరీరంలో ఉండేటువంటి అవయవాలా? కాదు. మరి మనం మనలో ఉండే మనస్సా? మనస్సు కూడా కాదు. కానీ మనం ఏమనుకుంటున్నాం? మనము ఈ శరీరమే. అంటే ఈ శరీరం అంటే ఏమి? తల, రెండు కాళ్ళు, రెండు చేతులు, పొట్ట, ఇలా ఈ కనపడించేటటువంటి ఈ స్థూల శరీరాన్నే మనము మనము అని అనుకుంటాము. అది వాస్తవం కాదు కదా. మరి మరి మనం ఎవరు అంటే ఏంటి? మన శాస్త్రం ప్రకారము మన యొక్క నిజస్థితి ఆత్మస్వరూపము. తాను అయిన ఆత్మ అంటే మనం ఆత్మస్వరూపమని మర్చిపోవడమే ఒక దోషము. దీనినే విపరీత భావన లేదా అసంభావన అని కూడా అంటారు. ఈ రెండిటి యొక్క సమ్మేళమే అజ్ఞానము. అనగా మన స్వరూపాన్ని గురించి మనం మర్చిపోవట, మరి మనము యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేకపోవటం కూడా అజ్ఞానమే. కనుక మనం ఈ దేహము, ఈ పాంచభౌతిక శరీరం అని తలంచడమే ఈ అవిద్యనే అజ్ఞానము అని అంటారు. మరి జ్ఞానం అంటే ఏంటో తెలుసా? మన యొక్క నిజస్థితి ఆత్మస్వరూపము, సచ్చిదానంద స్వరూపం అని తెలుసుకోవడమే జ్ఞానము. హరే కృష్ణ.